రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన మాఘ అమావాస్య రాబోతుంది. ఇది మాఘమాసంలోని చివరి రోజు. ఈ అమావాస్య తర్వాత ఇక పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. అయితే ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. కోరుకున్నంత డబ్బు వస్తుంది. డబ్బుకు లోటు అనేది రాదు. ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలన్నీ పోతాయి, కష్టాలు పోతాయి, మీ దశ మారిపోతుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి కూడా బ్రతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా కూడా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు. బియ్యాన్ని కింద వలకనిచ్చేవారు కాదు. ఒకవేళ వలికినా చేతితో ఎత్తేసేవారు, అంతేకాని చీపురుతో తుడిచేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంటుందని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడూ కూడా ధన ధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది, కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరు కూడా కడుపు నిండా తినట్లేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తినలేరు. అంటే మనశ్శాంతి లేకపోయినా, ఇంట్లో గొడవలు జరుగుతున్నా కడుపు నిండా తినగలమా? తినలేము. ఇలా ధనం ఉన్నా కూడా పుష్టిగా తినలేకపోతున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవటం వల్లనే జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఆ బియ్యం వల్లనే మనం బ్రతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటి వారు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలా వారికి ఎటువంటి రోగాలు కూడా రావు, మనశ్శాంతిగా ఉంటారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యం రమ్ములలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. ఆ బియ్యం రమ్ములో అమావాస్య రోజున ఈ వస్తువులను వేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మీ దగ్గరకు వస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ బియ్యం డబ్బాలో ఏం వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.
అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వస్తే ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, ధనపరమైనటువంటి సమస్యలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈ పరిహారం చేయటం వలన ధనానికి సంబంధించిన సమస్యలన్నీ పోతాయి, డబ్బు బాగా వస్తుంది. మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఆ లక్ష్మీదేవి. అమావాస్య అనేది శక్తివంతమైన రోజు. ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజు కోసం చాలామంది క్షుద్ర పూజలు చేసేవారు, తాంత్రిక పూజలు చేసేవారు, సిద్ధులు, యోగులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమావాస్యకు ఎంతో శక్తి ఉంది కనుక బియ్యం డబ్బాలో ఇది వేశారంటే మీ జీవితంలో దరిద్రాలన్నీ పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కొంతమంది బియ్యం మూటతో ఈ మూటను విప్పి అలా ఉంచేసి బియ్యం వాడుతూ ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలలో వేసి స్టోర్ చేసుకుని వాడుకోవాలి. అలా వాడుకుంటేనే లక్ష్మీ కటాక్షం మన మీద ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తుంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంట గదిలోనే పెట్టాలి. అలా వంట గదిలో పెట్టిన బియ్యం డబ్బాలో అమావాస్య రోజు ఇది వేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అమావాస్య రోజు చక్కగా పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. కొత్త వస్త్రాన్ని, ఇప్పటి వరకు వాడని వస్త్రాన్ని తీసుకోండి. జాకెట్ ముక్క అయినా కొత్త ముక్కను ఈ పరిహారం వాడుకోవచ్చు. ఇలా ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానిలో పదకొండు రూపాయల చిల్లరను వేయండి. చెయ్యి అంత సైజులో రూమాలు తీసుకొని దానిలో పదకొండు రూపాయల కాయిన్స్ వేయండి. అంతా చిల్లరనే వేయండి. పది రూపాయల కాగితాన్ని అసలు పెట్టవద్దు. రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు, ఇలా కాయిన్స్ అంతా కూడా చిల్లరనే వేయండి. ఆ తర్వాత ఏడు లవంగాలను తీసుకుని అవి కూడా వస్త్రంలో పడవేయండి. లవంగాలకు చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉంది కనుక రెండు లవంగాలను వేయండి. తర్వాత పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఐదు తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను ఆ వస్త్రంలో వేయండి. వెల్లుల్లి కూడా చాలా శక్తివంతమైనది. చెడును తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉంది కనుక పదకొండు రూ రూపాయల నాణాలు, ఏడు లవంగాలు, ఐదు వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి, ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి.
ధనం కలిసి రావటం కోసం ఈ పరిహారం చేస్తున్నాము, ఈ పరిహారం ఫలించేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి బియ్యం డబ్బాలో వేయండి. అంటే పై పైన వేసేయకుండా కొంచెం గొయ్యిలాగా తీసి మూటను అందులో పెట్టేయండి. ఎవరికీ కనిపించకుండా పెట్టండి. బియ్యం లోపలికి తోసేయండి. అంతే. ఈ రోజు ఇలా బియ్యం డబ్బాలో ఈ మూటను వేస్తే మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండదు. అలాంటి వారు ఈ పరిహారం చేస్తే మీ వంటకాలలో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. బియ్యం రమ్ములో పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుకొని స్టోరేజ్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసేసి దానిలోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. రూపాయలను మాత్రం, కాయిన్స్ను మాత్రం ఎవరికైనా దానంగా ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయండి. తర్వాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజు మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఒక్కసారి వాడిన వస్త్రాన్ని మూడు సార్లు ఈ పరిహారానికి వాడవచ్చు. అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ పోతాయి. ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. కనుక మీరు కూడా అమావాస్య రోజున బియ్యం డబ్బాలో దీనిని వేసి శుభ ఫలితాలను పొందండి. ఇంతటి శక్తి కలిగిన ఈ రోజు ఒక చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే మీకు తిరుగనేది ఉండదు అని పెద్దలు చెబుతున్నారు. అంతేకాదు, అన్ని రకాల నరఘోష, నరపీడ, దృష్టి దోషాలు, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈ రోజు ఏ చెట్టు కొమ్మను ఇంటికి తెచ్చుకుని ఎక్కడ పెట్టాలో తెలుసుకుందాం. జీవితంలో ఎదగాలని, ఉన్నత స్థితిలో ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అలా మీకు అదృష్టాన్ని కలిగించే అద్భుతమైన రోజు రానున్నది. ఎన్నో అతేంద్రియ శక్తులు ఉండే ఈ రోజు, ఇలాంటి రోజు ఒకవేళ చెట్టు కొమ్మను ఇంట్లో అక్కడ పెడితే ఎంతటి పేదవాడైనా సరే కుబేరుడుగా మారిపోతాడని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఆ కొమ్మ ఏమిటి అంటే గార చెట్టు. గార చెట్టు యొక్క కొమ్మ. గార చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి. గార చెట్టు ఇంట్లోని దోషాలు అన్నింటినీ కూడా, గ్రహ దోషాలు అన్నింటినీ కూడా, నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ శక్తులను తిప్పికొడుతుంది. ఇంట్లోని వాస్తు దోషాలను పోగొడుతుంది. అందుకే పూర్వీకులు ఇలా అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన రోజున ఈ చెట్టును సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు. అమావాస్య రోజు ఇలాంటి అద్భుతమైన శక్తులు ఉన్న చెట్టు కొమ్మను ఉపయోగించి ఇంట్లో ఉన్న నరదృష్టిని పోగొట్టవచ్చు. ఈ రోజు దగ్గరలో ఎక్కడైనా గారె చెట్టు ఉందేమో చూసుకోండి. అక్కడికి వెళ్ళి నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవటానికి నిన్ను తీసుకు వెళ్తున్నాను తల్లి అని నమస్కరించి చెట్టును సేకరించి ఇంటికి తెచ్చుకొని ఇంటి ముందు గోడపై, గేటు పక్కన ఉండే గోడపై పెట్టి ఉంచాలి. కొమ్మను బొటనవేలితో ఐదు బొట్లు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత గోడపై పెట్టండి, లేదా ప్రధాన ద్వారం పక్కన అయినా పెట్టవచ్చు. గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే బొటను వేలుతో ఐదు బొట్లు పెట్టడం. ఇలా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. గారెమండను ఈరోజు ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కసారి మనం కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటాం. అలాంటి సందర్భాలలో కూడా ఇంట్లోకి దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుంది. ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా సరే పోగొడుతుంది. ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా ఉండేలాగా చేస్తుంది. మన మనకు అభివృద్ధి లేకపోవడం నరదృష్టి కారణమవుతుంది. అలా నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ, గొడవలు, ఆర్థిక సంబంధాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, సంతానం కలగకపోవటం, ఉద్యోగం రాకపోవటం, పెళ్లి ఆలస్యంగా అవటం రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున మీరు కూడా గారమండను ఇంటి ముందు పెట్టుకొని ఐశ్వర్యాన్ని పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.